ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. Lakkaraju Muralidhar Rao Astro and Remedies channel స్వాగతం. ఈ వీడియోలో దేవీ భాగవతంలోని ప్రథమ స్కందంలోని ప పన్నెండవ అధ్యాయం ద్వాదశాధ్యాయంలోని ఇళాకృత దేవిస్తుతి వృత్తాంతం గురించి ఇక్కడ తెలుసుకుందాం. సింహారూఢాచాగ్రే దివ్యరూప మనోరమ వారుణీపాన సమ్మత్త మద మదగూర్ణిత లోచన అనేది పన్నెండవ అధ్యాయంలోని ముప్పై తొమ్మిదవ శ్లోకం. ఇలాకృతి దేవస్తు ఇళాకృత దేవస్తుతి. ఇలాదేవి సుద్యుమ్నుడు భక్తి ప్రపత్తులతో నమస్కరించి జగదంబను ఈ విధంగా స్తుతిస్తున్నారు. దివ్యంచ తే భగవతి ప్రతితం స్వరూపం దృష్టం మయా సకలలోక హితానురూపం వందే త్వదంగి కమలం సురసంగ సేవ్యం కామప్రదం జననీ చాపి విముక్తింద విముక్తిదంచ. పన్నెండవ అధ్యాయంలోని నలభై ఒకటో శ్లోకం ఇది. ఈ దీని అర్థం ఏంటంటే జగన్మాత, త్రిమూర్తులు, దిక్పాలకులు, దేవతలు, మహర్షులు, మునీశ్వరులే నిన్ను తెలుసుకోలేక మోహ విభ్రాంతిలో పడిపోతూ ఉంటే ఇక మానవ మాత్రుల మాట మా గురించి చెప్పాలా? సృష్టిలో కనిపించే ఐశ్వర్యం అంతా నువ్వే కదా అమ్మా జగదంబ అంటున్నారు. లక్ష్మీదేవిగా విష్ణుమూర్తికి నీ సాత్విక రూపం మాత్రమే తెలుసు. సరస్వతీదేవిగా బ్రహ్మకు నీ రాజరూపం మాత్రమే తెలుసు. పార్వతీదేవిగా శివుడికి నీ తామసీ రూపం మాత్రమే తెలుసు. కానీ నిర్గుణతత్వం ఎవరికి తెలియదు కదా. అమ్మా, ఇంత మందమతిని నేనెక్కడా? నీ అమేయ ప్రభావం ఎక్కడా? కరుణామయిని కనుక ఈ సేవకుడిని ఇలా అనుగ్రహించావు. లక్ష్మీదేవితో కలిసి మధుసూదనుడు నీ పాద కమలాలను అర్చిస్తుంటాడు. అశోక వృక్షంలా ఆ పురాణ పురుషుడు నీ పాద తాండవంతో పులకించి పుష్పించాలని కోరుకుంటుంటాడు. సకల దేవత దేవసుతుడైన నీ భర్త కామార్తుడై నీ పాదాలపై పడి నమస్కరిస్తే నువ్వు కోపంతో త్వంకారం చేస్తుంటావు, తిరస్కరించుంటావు అన్నమాట. నువ్వు నువ్వు అని ఏకవచనంతో మాట్లాడుతుంటావని. కానీ నువ్వు ఎప్పుడూ మేఘంలా మెరుపులా నీ ఆ నీలమేఘశ్యాముని వక్ష స్థలం మీదనే కాపురం ఉంటావు కదా. అది నీకు విశాలమైన పర్యంకం. ఇందులో వింత ఏమున్నది? జగదీశ్వరుడే నీకు వాహనమాయే. నువ్వు కనుక కోపించి మధువైరిని పరిత్యజిస్తే ఆ శక్తిహీనుడికి నమస్కారం పెట్టేవాడు ఎవడు లేడు కదా. లక్ష్మి వైదొలిగితే ఏ పురుషుడి పనైనా ఇంతే కదా. లోకంలో చూడటం లేదా? స్వజనమే విడిచిపెట్టేస్తారు. నిజానికి ఆ బ్రహ్మాదులు ఈ బ్రహ్మాదులు పురుషులు కారు. నీ పాదాలకు నమస్కరించే యువతులు. నువ్వే వాళ్లను మగవాళ్లను చేశావు. నువ్వు అనంత శక్తివి కదా. ఏమని వర్ణించను? ఎలా వర్ణించను?
నువ్వు పురుషుడివా, స్త్రీవా, సగుణవా, నిర్గుణవా, ఏమైనా కానీ నేను మాత్రం నిరంతరం నీ పట్ల భక్తితో భక్తినే కోరుకుంటున్నాను, శరణు వేడుకుంటున్నాను అంటున్నా అంటున్నాడు. ఈ స్తోత్రానికి జగదంబిక సంతుష్ట చెందింది. సుద్యుమ్నుడికి సాయుధ్యం అనుగ్రహించింది. మునీశ్వరులకు కూడా దుర్లభమైన ఆ సుస్థిర పరమ పదాన్ని ప్రసాదించింది. ఇక శౌనకాది మునీంద్రులారా, సుద్యుమ్నుడు దివంగతుడయ్యాక పురూరవుడు ప్రజానురంజక ప్రజానురంజకంగా రాజ్యాన్ని పరిపాలించాడు. అతడు అందగాడే కాదు, మంచి గుణవంతుడు కూడా. సర్వధర్మాలు తెలిసి అందరూ మెచ్చుకునేట్టు ప్రతిష్టానం రాజధానిగా పరిపాలన సాగించాడు. అతడి మంత్రశక్తి, ప్రభుశక్తి, ఉత్సాహశక్తి అమోఘం, ఉత్తమోత్తమం. చతురు పాయలు అతడికి ఆధీనాలు. వర్ణాశ్రమ ధర్మాలను కాపాడుతూ భూరి దక్షిణతో యజ్ఞాలు చేస్తూ ఆర్తులను సంతృప్తిపరుస్తూ సమర్థుడైన పాలకుడిగా, పరాక్రమశాలిగా ముల్లోకాలను ముల్లోకాల్లోనూ ప్రఖ్యాతిగాంచాడు. ఇతగాడి విశేషాలు ఆ నోట ఈ నోట ఊర్వశికి తెలిసాయి. మనసు ముచ్చట పడింది. బ్రహ్మదేవుని శాపం కారణంగా భూలోకానికి వచ్చి నివసిస్తున్న ఆ ఊర్వశి పురూరవుణ్ణి వరించింది. అతడు ఆమె రూప యవ్వన సౌందర్యాదులకు ముచ్చటపడ్డాడు. పరస్పరం ముచ్చటించుకున్నారు. ఊర్వశి మూడు నియమాలు పెట్టింది. ఒకటి, నేను నెయ్యి మాత్రమే భక్షిస్తాను, అది తప్ప మరొకటి నాకు పెట్టకూడదు. సంభోగ సమయంలో తప్ప నువ్వు నాకెప్పుడూ దిగంబరంగా కనపడకూడదు. మూడు, నాకు రెండు పెంపుడు పొట్టెలు పిల్లలు ఉరణకాలు ఉన్నాయి, వాటిని నీవు సంరక్షించాలి. అవి నాకు ప్రాణం, మాట ఇమ్మంది. తప్పావో నేను వెళ్ళిపోయానన్నమాటే అంది. పురూరవుడు అంగీకరించాడు. పురూరవుడు తన రాజధర్మ యజ్ఞ కర్మలను అన్నింటినీ వదిలివేశాడు. పూర్తిగా ఊర్వశికి వివశుడైపోయాడు. ఈ సృష్టిలో ఊర్వశి తప్ప అతనికి మరింకేమీ కనిపించలేదు. ఈమెను విడిచి క్షణమైనా ఉండలేకపోతుండేవాడు. సంవత్సరాలు, నెలలు, రోజులు, పూటలు పూటలుగా, గంటలు గంటలు, నిమిషాలుగా, నిమిషాలు క్షణాలుగా గడిచిపోతున్నాయి. ఉన్నట్టుండి ఒక రోజున దేవేంద్రుడికి ఊర్వశి జ్ఞాపకం వచ్చింది. ఆమె లేని స్వర్గం బోసిపోయినట్టుగా అనిపించింది. గంధర్వులను పిలిచి పురమాయించాడు. వెళ్ళి గొర్రెపిల్లలను అపహరించి తెండి, పురూరవుడు మాట తప్పినవాడు అవుతాడు కనుక ఊర్వశి వదిలేసి ఊర్వశిని వదిలేసి ఊర్వశి అతన్ని వదిలేసి త్వరగా స్వర్గం చేరుకుంటుంది, ఇంద్రలోకం వస్తుంది, వెళ్ళిరండి అని చెప్పి పంపిస్తాడు. బాగా చీకటి పట్టాక గంధర్వులు అలాగే వెళ్ళి గొర్రె గొర్రెలను దొంగిలిస్తుంటే అవి కుమ్ కూతలు పెట్టాయి. వాటి అరుపులు ఊర్వశి పురూరవులకు వినిపించాయి. తన రక్తం పంచుకు పుట్టిన పసికందుల ఆక్రందనల్లా వినిపించింది ఊర్వశికి. ఉలిక్కిపడింది. రాజా, అదిగో నా గొర్రె పిల్లలు ఎవరో అపహరించుకుపోతున్నారు. అవి నాకు ప్రాణాలతో సమానమని, కన్నబిడ్డల కంటే ఎక్కువ అని నీకు చెప్పానా? నువ్వే సంరక్షించాలి అన్నాడు.
వెళ్ళు, వాటిని కాపాడు. ఆడదానిలాగా ఇంకా చూస్తూ కూర్చున్నావేమిటి? మగాడివేనా? అయ్యో నా రాత, నపుంసకుడు దొరికాడు నాకు అంటూ దుయ్యపట్టడం మొదలు పెట్టింది. విలపించడం సాగింది. విలపించడం ప్రారంభించింది. పురూరవుడు ఉన్న బలాన అలా నగ్నంగానే ఆ కారు చీకట్లో బయలుదేరాడు. వెంటనే గంధర్వులు రెండు మెరుపులు మెరిపించారు. అతడు నగ్నంగా కనిపించాడు. ఊర్వశి చూసింది. గంధర్వులు ఆ గొర్రెల పిల్లను అల్లంత దూరాన వదిలి వెళ్ళిపోయారు. పురూరవుడు వాటిని తీసుకుని శయనమందిరానికి తిరిగి వచ్చాడు. ఊర్వశి లేదు అక్కడ. సమయభంగం ఒడంబడిక తప్పడం అయింది కనుక వెళ్ళిపోయింది. పురూరవుడు ఎంతగానో విలపించాడు. అంతటా అన్వేషించాడు. కానీ ఆమె ఊర్వశి కనిపించలేదు. కామమోహితుడై దేశ దేశాలు తిరిగాడు. భూగోళం గాలించాడు. ఎట్టకేలకు కురుక్షేత్రంలో ఊర్వశి కనిపించింది. ముఖం విప్పారింది. కన్నులు మెరిశాయి. ప్రియా ప్రియా, ఆగు ఆగు, నన్ను విడిచిపోవడం దారుణం. ఏమి అపరాధం చేశానని తనువు మనసు అన్నీ నీకే ఇచ్చాను కదా. నీ ఒక్కతికే సమర్పించానే, నీకే దాసుడిగా మెలిగ ఉండానే మెలిగానే ఇంత దూరం తీసుకువచ్చావు. ఇటు చూడు, దయచేసి అనుగ్రహించు. నువ్వు కాదంటే ఈ శరీరాన్ని ఇక్కడే వదిలేస్తాను. కాకులు కుక్కలు పొడుచుకు తింటుంటే తినని మతి చలించిన వాడిలా పురూరవుడు విలపించడం ప్రారంభించాడు. ధైర్య ధైర్యంగా రోధించడం ప్రారంభించాడు. ఊర్వశి వెనుదిరిగి చూసింది. బాగా అలసిపోయాడు. నీరసంగా ఉన్నాడు. నృపశార్దూల, ఎంత అమాయకుడు అయ్యా, లోకజ్ఞానం బొత్తిగా లేదనుకుంటా. ఏమైపోయాయి నీ తెలివితేటలన్నీ? స్త్రీలకు ఎవరితోనైనా నిజమైన సఖ్యం ఉంటుందా? తోడేళ్ళు, దొంగలు, నీలాంటి ప్రభువులు మాలాంటి స్త్రీలను మరీ ఇంతగా విశ్వసించకూడదు. వెళ్ళు, ఇంటికి వెళ్ళు, హాయిగా రాజ్యం ఏలుకో, సుఖాలు అనుభవించు. నీ విషాదం ఇప్పుడే ఇక్కడ వదిలే అని సమాధానమిచ్చింది. ఊర్వశిల చాలా స్పష్టంగా తత్వోపదేశం చేసింది. అయినా పురూరవుడికి కనువిప్పు కలగలేదు. మోహం వదలలేదు. ఒక స్వైరిని స్వేచ్ఛగా తిరిగేది స్నేహాన్ని నిజమని నమ్మి దుఃఖం కొని తెచ్చుకున్నాడు. అలా విలపిస్తూనే ఉండిపోయాడు. మహామునులారా, ఇది ఊర్వశి పురూరవుల గాథ. వేదంలో మరింత విపులంగా ఉంది. నేను సంక్షే సంక్షేపంగా ఇక్కడ మీకు వివరించాను. తన సమీపానికి వచ్చిన ఘృతాచిని చూసి వ్యాసుడు ఈ ఊర్వశి కథను తలుచుకున్నాడు. ఏమి చేయాలో తోచలేదు. ఈ అప్సరసకు లొంగకూడదని మాత్రం అనుకున్నాడు. ఘృతాచి కూడా కొంచెం ఇంకొంచెం చనువుగా తీసుకోవడానికి ప్రయత్నించింది. శపిస్తాడేమోనని భయపడింది. చిలక రూపం ధరించింది. అటు ఇటు గెంతింది. మరింత అద్భుతంగా కనిపించింది. వ్యాసుడు మరింతగా కలవరపడ్డాడు. తను అంతా మన్మథ వేషం అయింది. ఆయన మనసంతా మన్మథ వశం అయిపోయింది. సర్వాంగాలు స్వాధీనం తప్పి తిరుగుబాటు చేస్తున్నది అనిపించింది. అయినా గొప్ప ధైర్యంతో మనస్సును చిక్కబట్టుకున్నాడు. నిలువరించలేకపోయాడు. గుండె జారిపోయింది. ఘృతాచి ఘృతాచి అంటోంది.
అరణిలో అగ్నిమదనం జరుగుతుంది. వేగం పెరిగింది. వీర్యస్ఖలనం అయింది. అరణిలో పడింది. చిలకడం కొనసాగింది. అరణి నుంచి పుత్రుడు జన్మించాడు. ముమ్మూర్తులా వ్యాసుడే హవ్యంతో భగ్గుమన్న యాగాగ్నిలాగా ఉన్నాడు. వ్యాసుడు నివ్వెరపోయాడు. ఇది ఏమిటిది అని క్షణకాలం ఆలోచించాడు. శివుడిచ్చిన వరం జ్ఞాపకం వచ్చింది. అరణి గర్భం అరణ్యగర్భ సంభూతుడు తేజోరూపి పుత్రుడు జన్మించాడని సంబరపడ్డాడు. మరొక అగ్నిలా ఉన్నాడని మురిసిపోయాడు. గంగాజలంతో స్నానం చేయించాడు. జాతక కర్మలు నిర్వహించాడు. ఆకాశం నుంచి పుష్పవృష్టి కురిసింది. దేవదుందుబు దేవదుందుబులు మ్రోగాయి. గంధర్వులు గానం చేశారు. అప్సరసలు నృత్యం చేశారు. విద్యాధర నారద తంబురులు తుంబురులు తండ్రి కొడుకులను స్తుతించారు. అతడి కోసం కృష్ణజీనము దండక దండకమండములు ఆకాశం నుంచి ఆవిర్భవించాయి. వెంట వెంటనే ఆ బాలుడు మహా తేజస్విగా ఎదిగాడు. శాస్త్రీయంగా ఉపనయనం జరిగింది. తండ్రికి లాగానే ఇతడికి పుట్టుకతోనే వేదాలన్నీ బుద్ధిస్థం అయ్యాయి. శుకీ రూపం ధరించిన ఘృతాచిని చూడటం వల్ల జన్మించాడు కనుక సుతుడికి శుకుడు అని నామకరణం చేశాడు వ్యాసుడు. బృహస్పతిని గురువుగా వరించి బ్రహ్మచర్య దీక్ష ఇప్పించాడు. సకల వేదాలను, వేదాంగాలను, ధర్మశాస్త్రాలను సమగ్రంగా బృహస్పతి ఆశ్రమంలో గురుకుల పద్ధతిలో అభ్యసించాడు శుకుడు. చదువు పూర్తి అయిపోయిన తర్వాత అయింది గురుదక్షిణ చెల్లించి తిరిగి వ్యాస వ్యాసాశ్రమానికి వచ్చ వస్తాడు. సంబరపడుతూ తండ్రి ఎదురుగా వెళ్ళి ప్రేమగా కౌగిలించుకొని శిరస్సు తరుస్తాడు. కుశలం అడిగి తండ్రి ఎదురుగా వెళ్ళి ప్రేమగా కౌగిలించుకుని శిరస్సు నిమిరాడు. కుశలం ప్రశ్నలు వేసి చదువు సంధ్యల విషయంలో అడిగి మురిసిపోయాడు. అందమైన ఒక మునికన్యను చూసి శుకుడికి వివాహం చేయాలని నిర్ణయించుకుంటాడు. ఈ విషయమై అతను శుక శుకునితో చర్చించాలనుకుని మాట్లాడడం ప్రారంభిస్తాడు. ఈ శుక వ్యాస సంవాదాన్ని గురించి తర్వాత వీడియోలో తెలుసుకుందాం. పదమూడవ స్కందం సమాప్తం. పద్నాలుగో స్కందంలో మీరు శుక వ్యాస సంవాదం గురించి తెలుసుకుందాం. శుభమస్తు.